హాయ్ అందరికీ, Train Your Brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం పుంపాదేశ సంధి, పడ్వాది సంధి గురించి తెలుసుకుందాం. పుంపాదేశ సంధి ఇది తెలుగు సంధి. పుంపాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే కర్మాధారయమునందు మువర్ణమునకు పుంపులగు. కర్మాధారయం అంటే ఏంటి? విశేషణాన్ని నామవాచకాన్ని సమాసం చేస్తే అటువంటి దాన్ని కర్మాధారయం అంటారు. కర్మాధారయ పదం నందు ము అనే అక్షరం తొలగించినప్పుడు మో అనే ప్లేస్లో పూ కానీ సున్నాతో కూడిన పూ కానీ వస్తుంది. ఉదాహరణ చూద్దాం. ముత్యము ప్లస్ సరులు. ఈ సరులు అనేది ఏంటి? విశేషణము. సరులు అనేది ఏంటి? నామవాచకము. ముత్యము అనేది ఏంటిది? విశేషణము. ఇది కర్మాధారయం. కర్మాధారయం నందు మువర్ణమునకు అంటే ఈ ము అనేది తొలగిపోయి ఈ మూ ప్లేస్లో పూ అనేది వస్తుంది. ఇక్కడ మూ ప్లేస్లో పూ అనేది వచ్చింది కదా, ముత్యపు సరులు. నెక్స్ట్ అచ్చము ప్లస్ పూల తోట. పూల తోట అనేది నామవాచకము, అచ్చము అనేది విశేషణము. ఇదేంటి? ఈ రెండు పదాలు కర్మధారయమే కదా. కర్మధారయం నందు మువర్ణము అనేది ము అనేది తొలగిపోయి, మువర్ణము అంటే ము అనే అక్షరం తొలగిపోయి ఈ మూ ప్లేస్లో పూ అనేది వస్తుంది. అచ్చపు పూల తోట. నెక్స్ట్ నీలము ప్లస్ కండ్లు. కండ్లు అనేది నామవాచకము, నీలము అనేది విశేషణము. ఇది కర్మధారమే కదా. కర్మధారయం నందు ఈ మూ అనేది తొలగిపోయి మూ ప్లేస్లో పూ అనేది వస్తుంది. నీలపు కండ్లు, గండ్లు. నెక్స్ట్ సింగము ప్లస్ కొదమ. సారీ, ఇక్కడ కండ్లు గండ్లు రాసిన. సింగము ప్లస్ కొదమ. ఇక్కడ మూ అనేది తొలగిపోయి ఇక్కడ పూ అనేది వస్తుంది. సింగపు కొదమ అంటే మువర్ణం అనేది తొలగిపోయి మువర్ణం ప్లేస్లో పూ కానీ సున్నాతో కూడిన పూ కానీ వస్తుంది. ఇక్కడ పూ అనేది వచ్చింది. మూ అనేది తొలగిపోయి మూ ప్లేస్లో పూ అనేది వచ్చింది. ముత్యము ప్లస్ చిప్ప. ఇక్కడ ముత్యంలో మూ అనే మువర్ణం అనేది తొలగిపోయి మూ ప్లేస్లో పూ అనేది వస్తుంది. ముత్యపు చిప్ప. సున్నము ప్లస్ రాయి. ఇక్కడ మువర్ణం అనేది తొలగిపోయి ఇక్కడ మువర్ణము ప్లేస్లో మూ ప్లేస్లో పూ అనేది వస్తుంది. సున్నపు రాయి. కారము ప్లస్ బిల్ల. ఇందులో మూ అనే వర్ణం తొలగిపోయి మూ ప్లేస్లో పూ అనేది వస్తుంది. కారపు బిల్ల. సముద్రము ప్లస్ అంచు. సముద్రము ఇందులో మువర్ణం మూ అనేది తొలగిపోయి మూ ప్లేస్లో పూ అనేది వస్తుంది. సముద్రపు అంచు. విపరీతము ప్లస్ కోరిక. ఇందులో మువర్ణం అనేది తొలగిపోయి మువర్ణం ప్లేస్లో పూ అనేది వస్తుంది. విపరీతపు కోరిక. గర్వము ప్లస్ దాడులు. ఇక్కడ మూ అనేది తొలగిపోయి మువర్ణం అనేది తొలగిపోయి మువర్ణం ప్లేస్లో సున్నాతో కూడిన పూ అనేది వచ్చింది. గర్వపు దాడులు, గర్వంపు దాడులు. నెక్స్ట్ వజ్రము ప్లస్ కవచము. వజ్రము, ఇందులో ము అనేది తొలగిపోయి మువర్ణం తొలగిపోయి ము ప్లేస్లో పు అనేది వచ్చింది. వజ్రపు కవచము. విరసము ప్లస్ వచనము. విరసము, ఇందులో మువర్ణం తొలగిపోయి ఈ ము ప్లేస్లో సున్నాతో కూడిన పు అనేది వచ్చింది. విరసంపు వచనము. ఏంటి పుంపాదేశ సంధి అంటే ఏంటిదంటే కర్మాధారయం నందు మువర్ణమునకు పుంపులగు. కర్మాధారయం అంటే విశేషణం నామవాచకాలను సమాసం చేస్తే వచ్చే సమాసాన్ని కర్మాధారయ సమాసం అంటారు. ఈ కర్మాధారయ సమాస పదం నందు ము అనే అక్షరం తొలగిపోయి ము అనే ప్లేస్లో పూ గాని సున్నాతో కూడిన పూ గాని వస్తుంది. దీన్నే పుంపాదేశ సంధి అంటారు. పడ్వాది సంధి. పడ్వాదినే మువర్గలోప సంధి అని కూడా అంటారు. ఇది తెలుగు సంధి. దీనికి సూత్రం ఏంటిదంటే పడ్వాదులు పరంబగునప్పుడు మువర్ణమ్మునకు లోప పూర్ణ బిందువులు విభాషణమగు. పడ్వాదులు, పడ్వాదులు అంటే పడు, పట్టు, పెట్టు, పాటు మొదలగునవి పడ్వాదులు. పరంబగునప్పుడు మువర్ణమునకు లోపము, లోపం అంటే మువర్ణం అనేది లోపిస్తుంది. ఉదాహరణ చూద్దాము. భయము ప్లస్ పడు. ఏంటి భయము ప్లస్ పడు? పడు అనేది పడ్వాది కదా. పడ్వాది పరంబైనప్పుడు మువర్ణం అనేది లోపిస్తుంది. మువర్ణం లోపిస్తే ఏమొస్తుంది? భయపడు అనేది వస్తుంది. ఒకవేళ పూర్ణ బిందువు అయితేనేం పోయి భయం పడు వస్తుంది. విభాషణమగు అంటే విభాషణమన్నా వైకల్పికమన్నా ఒకటే. అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. సంధి జరగకపోతే ఉన్న పదం ఉన్నట్టుగానే వస్తుంది. ఇగో భయము పడు, ఇగో భయము ప్లస్ పడు, భయము పడు అంటే ఉన్న పదం ఉన్నలాగానే వస్తుంది. నెక్స్ట్ భంగము ప్లస్ పడు. ఇక్కడ పడు అనేది పడ్వాదే కదా. పడ్వాది పరంబైనప్పుడు ఇక్కడ మువర్ణం అనేది లోపిస్తే ఏమొస్తుంది? భంగపడు, భంగపడు అనేది వస్తుంది. ఒకవేళ పూర్ణ బిందువు అయితే భంగం పడు. ఒకవేళ విభాషణం అయితేనేం పోయి విభాషణమన్న వైకల్పికమన్న ఒకటే అని చెప్పుకున్నాం కదా. ఒకవేళ సంధి జరగకపోతే భంగము పడు, ఉన్న పదం ఉన్నలాగానే వస్తుంది. నెక్స్ట్ వేగిరము ప్లస్ పడు. పడు అనేది పడ్వాదే కదా. ఇక్కడ వేగిరంలో మువర్ణం అనేది తొలగిపోయి వేగిర పడు అనేది వస్తుంది. ఒకవేళ పూర్ణ బిందువు అయితే వేగిరం పడు. ఒకవేళ విభాషణం వైకల్పికమైతే ఉన్న పదం ఉన్నట్టుగానే ఉంటుంది. ఇగో వేగిరము పడు. నెక్స్ట్ ఇంకో సూత్రం, కర్తృవాచక మువర్ణమునకు ఇది వర్తించదు. కర్తృవాచక మువర్ణము అంటే ఏంటిదంటే ము అనే అక్షరం కలిగినటువంటి కర్త ఉన్న పదాలను కర్తృవాచక మువర్ణము అంటారు. ఈ మువర్ణమునకు ఇది వర్తించదు, ఈ సూత్రం అనేది వర్తించదు. ఉదాహరణ చూద్దాం. అశ్వము, ఇందులో ము అనేది ఉంది కదా. అశ్వము ప్లస్ పడు, పడ్వాది అనేది పరంబైతే ఈ సూత్రం కూడా వర్తించదు. ఇగో ఒకవేళ ఈ మువర్ణం అనేది తొలగిపోతే ఏమవుతుంది? అశ్వపడు. ఏమైనా మీనింగ్ ఉందా? లేదు. కాబట్టి అశ్వము పడు ఉన్నది ఉన్నట్టుగానే వస్తుంది. గజము ప్లస్ పడు అంటే గజము పడే వస్తుంది. ఇక్కడ మువర్ణం తొలగిస్తే ఏమవుతుంది? గజపడు. ఏమైనా మీనింగ్ ఉందా? లేదు. కాబట్టి ఈ కర్తృవాచక మువర్ణంనకు ఈ సూత్రం అనేది వర్తించదు. ఈరోజు క్లాస్లో మనము పడ్వాది సంధి, పుంపాదేశ సంధి గురించి తెలుసుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.